ఆకలి జంపియు కొందరుఆకులు తిన మోక్షమైన అడవిన తిరిగే, మేకలకెల్లను మోక్షము రాకేలను పోయెనయ్యా రయమున సిద్ధా. సంసారము నరకమని, సంసారములోని బాధలు భరించలేనని భార్య పిల్లలను నడివీధిలో వదిలి బైరాగులమనుచు అడవుల్లో పట్టుకొని తిరుగుతుంటారు. వేలకు తిండి దొరకక ఆకలి చంపుకొని కొందరు మోక్షము రావాలని తిరుగుతుంటారు. దొరికిన ఆకులు అలములు తింటూ కొందరు కాలము గడుపుకుంటూ ఏదో సాధించాలనుకుంటారు. మోక్షం పొందాలనుకొని అడవుల పాలవుతారు. మరి ఆ అడవిలో తిరిగే మేకలకు మోక్షం వస్తే వీరికి కూడా వస్తుంది.